హలో అండి, వేయించిన శనగపప్పుతో టేస్టీ టేస్టీగా స్వీట్ అయితే తయారు చేసేసుకుందామా? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకున్నాను. దాంట్లో ఒక కప్పు వేయించిన శనగపప్పు వేసుకుంటున్నాను. దీంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ కప్పు కొలతతోనే చెప్తానండి. జాగ్రత్తగా వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. స్వీట్ అయితే చాలా ఈజీ అండి, మీరే అంటారు చూసిన తర్వాత. ఇంకా ఈ శనగపప్పునైతే నిదానంగా సిమ్లో పెట్టుకుని ఒక టూ మినిట్స్ పాటు వేయించుకోవాలండి. అలా అని చెప్పేసి దీంట్లో వేసేసి పక్కకు వెళ్ళిపోవద్దు, ఎందుకంటే ఇవి తొందరగా మాడిపోతాయండి. ఎందుకంటే ఇవి వేయించిన శనగపప్పు అంటున్నాం కదా, అందుకని చెప్పేసి ఆల్రెడీ వేయించినవే కాబట్టి మనం మళ్ళీ వేయిస్తున్నాం కదా, అందుకని చెప్పేసి వెంటనే వేగిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి దగ్గరే నించొని నిదానంగా ఇట్లా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడైతే ఆల్మోస్ట్ వేగిపోయాయండి. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూపించినట్టుగా ఇట్లాగా మ్యాక్సిమం మరీ అంత వేగిపోకర్లేదు, కొంచెం మనకి మిక్సీకి పట్టుకోవడానికి వీలుగా ఉంటే చాలండి. ఇంకా దీన్ని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇవి కొంచెం సేపు చల్లారాలండి, ఎందుకంటే మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈలోపు మనం బెల్లం పాకం అయితే తయారు చేసుకుందాం. మళ్ళీ ప్యాన్లోకి ఒక కప్పు బెల్లం అయితే తీసేసుకున్నాను. ఒక కప్పు బెల్లానికి రెండు కప్పులు నీళ్లు పోయాలండి. దీంట్లోకి పంచదార కూడా తీసుకోవచ్చండి, కాకపోతే ఏంటంటే బెల్లంతో వచ్చిన టేస్ట్ పంచదారతో రాదు. ఇంకా రెండు కప్పులు వాటర్ పోసేసుకున్న తర్వాత ఈ బెల్లం అంతా కూడా కరిగిపోవాలి. బెల్లం అంతా కరిగిన తర్వాత ఒకసారి వడపోసుకోవాలండి, ఎందుకంటే బెల్లంలో కొంచెం నలకలు అవి ఉంటాయి కదా, అందుకని చెప్పేసి. ఇదైతే పాకం అయితే రావక్కర్లేదండి. బెల్లం కరిగేలోపు శనగపప్పు అయితే చల్లారిపోయిందండి. ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసేసుకుందాం. ఈ శనగపప్పు మిక్సీలో వేసుకునేటప్పుడే దీంతో పాటు ఒక రెండు మూడు యాలక్కాయలు కూడా కలిపి మిక్సీ వేసుకోవాలండి. నేనైతే ఒక కప్పు శనగపప్పుకి మూడు యాలక్కాయలు అయితే తీసుకున్నాను. ఇట్లా మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఒకసారి వడపోసేసుకుందామండి. కనపడవు కానీ బెల్లంలో ఎన్ని నలకలు ఉంటాయో. మనం ఇంకా ఏం పర్వాలేదులే ఏం కాదులే అని చెప్పేసి కొంచెం నెగ్లిజెన్సీగా ఉన్నామనుకోండి, ఇంకా మనం తినేటప్పుడు కసకసలాడుతూ నోటికి తగులుతూ ఉంటాయి. చూసారా అండి ఎన్ని నలకలు ఉన్నాయో, కొంచెం ఇసుక కూడా ఉంది. అందుకనేనండి ఏ వంట చేసుకునేటప్పుడు, ముఖ్యంగా పిండి వంటలు చేసుకునేటప్పుడు బెల్లాన్ని మాత్రం ఇట్లా వడపోసుకోవడం మర్చిపోకండి. ఇందాకే చెప్పాను కదండి బెల్లం అయితే పాకం రావక్కర్లేదని, ఇట్లా ఒక మరుగు మరిగితే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని పొయ్యి పక్కన షిఫ్ట్ చేసుకొని ఇప్పుడు దీని మీదకైతే ఇంకో ప్యాన్ పెట్టేసుకుందామండి. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదండి శనగపప్పుని, ఆ పిండిని దీంట్లో వేసుకోవాలన్నమాట. మీరు శనగపప్పే కాదండి, మామూలుగా శనగపిండిని కూడా వేసుకోవచ్చు. ఏదైనా సరే ఫస్ట్ అయితే ఇట్లా నెయ్యిలో ఇట్లా వేయించుకోవాలండి, ఎందుకంటే కొద్దిగా పచ్చివాసన వస్తుంది. మనకి డైరెక్ట్గా శనగపిండి కంటే కూడా ఇట్లా వేయించిన శనగపప్పు అనుకోండి అంతగా వాసన రాదు. అయినా కానీ కొద్దిగా వేయించుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట.
ఇంకా ఇదంతా కూడా చక్కగా ఇట్లా దోరగా వేయించుకోవాలండి. ఇది వదిలేసి పక్కకైతే వెళ్ళొద్దు, అక్కడే నించొని నిదానంగా వేయించుకోండి. ఎందుకంటే ఇది కూడా అంతేనండి, అడుగంటుతుందనమాట. ఇప్పుడు నేను చేయబోయే స్వీటు ఏ టేస్ట్ వస్తుందంటే తొక్కుడు లడ్డు టేస్ట్లా వస్తుందండి. సేమ్ తొక్కుడు లడ్డులాగే ఉంటుంది. ఇంకా ఈ శనగపిండి అంతా కూడా ఇలా వేగిపోయింది చూసారా, మనకి పొడి పొడిలాడుతూ వచ్చేసింది. ఇంకా ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక బెల్లం వాటర్ ఉన్నాయి కదండి, వాటిని కొద్ది కొద్దిగా పోసుకుంటూ మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. ఎందుకంటే ఉండలు కడతాయండి, అందుకని చెప్పేసి కొద్ది కొద్దిగా పోసుకొని కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇదంతా కూడా కలుపుకునేదాకా ఖాళీగా ఎందుకు ఒక చిన్న సాంగ్ పాడేస్తానే.
కల అనుకో కలదనుకో నాలో ప్రేమ, అవుననుకో కాదనుకో నీవే ప్రేమ, పడిపోయా ప్రేమలో పరువాల సాక్షిగా, పడదామా పెళ్ళిలో పది మంది సాక్షిగా, ప్రేమించుకుందాం ఏ జన్మకైనా.
ఎలా ఉందండి సాంగ్, నచ్చిందా? నచ్చితే లాస్ట్లో కామెంట్ చేయడం మర్చిపోద్దే. ఇంకా పాటలోంచి స్వీట్లోకి వచ్చేద్దామా? మొత్తం అంతా కూడా వాటర్ అన్నీ పోసుకొని ఇట్లా చిన్న చిన్నగా కలుపుకుంటూ ఉండాలండి. ఒకవేళ ఉండలు కట్టినా సరే పెద్దగా కంగారేం పడకండి, కలుపుకుంటూ ఉంటే అంతా కూడా సెట్ అయిపోతుంది. ఇంతేనండి, అయిపోయింది మ్యాక్సిమం అయితే. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకున్న తర్వాత మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వేసే నెయ్యి మనం ఫస్ట్లో వేసాం చూసారా, ఆ నెయ్యి మొత్తం అంతా కూడా పైకి వచ్చేస్తుందండి బయటికి. అప్పుడు మనకి రెడీ అయిపోయిందని అర్థం అనమాట. ఇప్పుడైతే మ్యాక్సిమం అయిపోయిందండి. ఏంటిది చూడటానికి జారు జారుగా ఉంది, లడ్డు ఎలా వస్తుంది అని అనుకోవద్దు. ఎందుకంటే మొత్తం అంతా కూడా చల్లారిన తర్వాత కొద్దిగా గట్టి పడుతుందండి. అప్పుడు మనకి లడ్డు చేసుకోవడానికి తేలిగ్గా ఉంటుంది. అందులోనూ శనగపిండి కదండి, ఎప్పటికప్పుడు చిక్కబడిపోతూనే ఉంటుంది. ఇంకా దీంట్లోకి కొద్దిగా జీడిపప్పు, బాదం పప్పులు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నేతిలో వేయించుకొని దీంట్లో వేసుకోవాలండి. నేనైతే ఆల్రెడీ నేతిలో వేయించేసి పెట్టుకున్నాను. జీడిపప్పు, బాదం పప్పు అనే కాదండి, మీకు కావాలంటే ఏవైనా డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నేతిలో వేయించుకు వేసుకుంటే బాగుంటుంది. ఈ స్ట్రక్చర్ చూస్తుంటే మీకైతే హల్వా అనుకుంటున్నారు కదా, కానీ ఇది లడ్డు వస్తుందండి. ఇంకా ఇప్పుడైతే నేను ఆల్రెడీ వేయించి పెట్టుకున్నానని చెప్పాను కదండి. జీడిపప్పులు, బాదం పప్పులు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నేతిలో వేయించి పెట్టుకున్నాను. అవన్నీ కూడా దీంట్లో వేసి కలిపేసుకుంటున్నాను. ఇంతేనండి, లడ్డు అయితే రెడీ అయిపోయింది. చల్లారిన తర్వాత లడ్డూలా చేసేసుకోవడమే. ఇప్పుడు చూసారా, ప్యాన్ నుంచి మొత్తం అంతా పిండి ఇలా సపరేట్ అయిపోతుంది. ఇలా సపరేట్ అయిపోతుందంటే ఇంకా అయిపోయింది అని అర్థం. దీన్ని కాసేపు చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత ఇట్లా లడ్డూలా చుట్టుకోండి. ఇదిగోనండి చూసారా, మొత్తం నెయ్యి అంతా కూడా బయటకు వచ్చేసింది. ఈ లడ్డూని చూస్తుంటేనే మీకు నోరు ఊరిపోతుంది కదా, నాకు అర్థమైందిలేండి. ఇంకా టేస్ట్ అయితేనండి అసలు మామూలుగా ఉండదు. చెప్పాను కదా, తొక్కుడు లడ్డూలాగే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్ అండి.